దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు నామములో నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వచ్చిన మీకు కూడా ప్రభు నామములో నిండు వందనాలు. దేవుని మహాకృపను బట్టి జరుగుతున్న నలభై దినాల ఉపవాస ప్రార్థనలు ముప్పై రెండు రోజులు దేవుడు తన కృపలో తన దయలో నడిపించి కాపాడి కృప చూపి ఈ ముప్పై మూడవ రోజు ఉపవాస ప్రార్థనలో ఈ కోడికలో పాల్గొనటానికి దేవుడు చూపిన మహాకృపను బట్టి ఆయన నామానికి మహిమ కలుగును గాక. కొద్ది నిమిషాలు ఈ సమయంలో మనం వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యం గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి కొన్ని వచనాలు చదువుకుందాం. ఫెస్తు ఆ దేశాధికారమునకు వచ్చిన మూడు దినములకు కైసరియా నుండి యెరూషలేమునకు వెళ్ళెను. అప్పుడు ప్రధాన యాజకులు యూదులలో ముఖ్యులను పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియజేసిరి. మరియు త్రోవలో అతన్ని చంపుటకు పొంచి ఉండి, మీరు దయచేసి అతనిని యెరూషలేమునకు పిలువనంపించుడని అతని గురించి ఫెస్తునొద్ద మనవి చేసిరి. అందుకు ఫెస్తు, పౌలు కైసరియాలో కావలిలో ఉన్నాడు, నేను శీఘ్రముగా అక్కడికి వెళ్ళబోచున్నాను. గనుక మీలో సమర్థులైన వారు నాతో కూడా వచ్చి ఆ మనుషుని యందు తప్పిదం ఏదైనా ఉంటే అతని మీద మోపవచ్చని ఉత్తరమిచ్చను. చాలు. ఈ ఫెస్తు ఆ దేశమును మరి ఏలుతున్నప్పుడు మూడు దినముల తర్వాత మరి యెరూషలేం ప్రాంతానికి వచ్చాడంట. యెరూషలేంకు రాగానే అక్కడ ఉన్నటువంటి ఈ పౌలు మీద పగబట్టిన యూదులందరూ కూడా ఈ ఫెస్తుతో ఏమని మాట్లాడుతున్నారంటే, అతని త్రోవలో నువ్వు దయచేసి మాకు అప్పగించు, మేము పొంచి ఉంటాము. మూడో వచనములో మరి త్రోవలో అతన్ని చంపుటకు పొంచి ఉండి మీరు దయచేసి అతని యెరూషలేమునకు మరి పిలువనంపించుడని అతని గురించి ఫెస్తునొద్ద మరి మనవి చేసుకున్నారంట. ఏం చేశారు? మనవి చేసిరి. త్రోవలో పౌలు గారిని చంపాలని యెరూషలేమునకు తీసుకొని రమ్మని ఈ ఫెస్తు దగ్గర యూదులందరూ కూడా మనవి చేసుకొని ఆయనకు తెలియజేస్తున్నారు. ఎందుకంటే దారిలోనే చంపివేయాలి. ఎందుకంటే అధికారుల దగ్గర మరి న్యాయం ఉంటేనే, న్యాయం జరిగితేనే అతనికి ఏదైనా శిక్ష పడింది కాబట్టి అక్కడ ఇంకా అతన్ని అట్లానే ఆపి ఉంచుతారు, అతన్ని చంపటానికి వీలు ఉండదు. కాబట్టి త్రోవలో చంపటానికి అవకాశం కుదురుతుందని పౌలు గారి మీద చూడండి ఎంత కుట్ర చెందారో. నువ్వు యెరూషలేము తీసుకొస్తున్నప్పుడు మేము త్రోవలో కాచుకొని ఉంటాము, అతన్ని చంపటానికి మేము ప్లాన్ చేసుకొని ఉన్నాము అని ఆ ఫెస్తు దగ్గర మనవి చేస్తే ఆయన అంటాడు, లేదు లేదు, మీరు కైసరియాకు రండి, మీలో సమర్థులైన వారు ఏదన్నా ఆయన మీద తప్పిదం ఉంటే మరి తెలియజేయటానికి, ఆ తప్పిదం మోపటానికి మీలో సమర్థులైన వారు రండి నాతో పాటు అని యూదుల్లో మరి అతని మీద నేరం మోపటానికి సమర్థులైన వారు రండి అని ఆయన అడుగుతా ఉన్నాడు. దేనికి సమర్థులంటే నేరం మోపటానికి. ఈరోజు నిజంగానే చూడండి, నేరం మోపే వాళ్ళు సమర్థులుగా ఉన్నారు. ఎదుటి వాళ్ళ మీద నిందలు మోపే వాళ్ళు, నేరాలు మోపే వాళ్ళు, మరి ఎదుటి వాళ్ళని దూషించే వాళ్ళు సమర్థులుగా ఉన్నారు.
ఎదుటి వారి మీద అబద్ధంగా మాట్లాడేవారు ఆ సమర్థవంతులు అంట. అందులో ఆయన మీద నేరం మోపే వాళ్ళు సమర్థులు. దేనికి సమర్థులు కావాలి? ఒక మంచి పని చేయడానికి సమర్థవంతమైన వ్యక్తులు కావాలి. ఒక మంచి పనిని తలపెట్టడానికి సమర్థత్వం కావాలి. కానీ చూడండి, నేరం మోపటానికి కూడా మీలో సమర్థులైన వారు. ఎందుకంటే పౌలు గారు ఇచ్చే సమాధానానికి వారి దగ్గర ఏమి లేదంటే సమాధానము లేదు, వారి దగ్గర ఆన్సర్ లేదు. కాబట్టి దేవుని బిడ్డలారా, అలాగున ఏం చేస్తున్నారంటే పౌలు గారి మీద ఏం చెప్పలేక, ఇక పౌలు గారి మీద నేరమును మోపలేక, మీలో సమర్థులైన వారు రండి, మీలో సమర్థులైన వారు రావాలి, నేరాలు మోపటానికి, పౌలు గారి మీద నేరం మోపటానికి. అట్లాగా దేవుని బిడ్డలారా అట్లాగా జరుగుతా ఉంది. పౌలు గారిని త్రోవలోనే చంపాలని ఏం చేశారంటే ప్లాన్ చేశారు. త్రోవలోనే చంపాలి, పౌలు గారిని లేకుండా చేయాలి, పౌలు గారిని అక్కడ చంపటానికి అవకాశం లేదు. వీళ్ళు కేకలు వేస్తానే ఉన్నారు ఆ సభవారి ఎదుట, పౌలు గారిని చంపాలి చంపాలి. కానీ న్యాయము తీరకుండా, సరైన నేరం లేకుండా చంపటానికి ఎవరికి అవకాశం లేదు. అందుకని త్రోవలో అయినా చంపాలని చూడండి వాళ్ళు ప్లాన్ చేశారు. అలాగ అయిన తర్వాత దేవుని బిడ్డలారా, అతడు వారి యొద్ద ఆరో వచనం మనం చదివితే, అతడు వారి యొద్ద ఎనిమిది పది దినములు గడిపి కైసరియాకు వెళ్ళి మరునాడు న్యాయపీఠం మీద కూర్చుండి పౌలును తీసుకొని రమ్మని ఆజ్ఞాపించెను. పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరముల అనేకములు మోపిరు గాని వాటిని రుజువు చేయలేకపోయిరి. చూచారా, అనేకమైన భారమైన నేరాలు మోపారు గాని నేరాలైతే చెబుతున్నారు, అతని మీద నిందలైతే వేస్తున్నారు కానీ ఈ నిందే అని రుజువులు చేయలేకపోతున్నారంట. ఇదే ఇదే ఖచ్చితమైన అతడు చేసినటువంటి తప్పని రుజువు చేయలేకపోతున్నారు. ఎందుకంటే అబద్ధాన్ని రుజువు చేయటానికి ఎంత ప్రయత్నం చేసినా అబద్ధం అబద్ధంగానే ఉంటది. సత్యం సత్యంగానే నిలబడిద్ది, వాస్తవం వాస్తవంగానే నిలబడిద్ది, అబద్ధం అబద్ధంగానే నెట్టివేయబడిద్ది, కొట్టివేయబడిద్ది. వీళ్ళు దాన్నంట రుజువు చేయలేకపోతున్నారంట. ఆయన మీద నేరములు, నిందములు, నింద నిందలు అనేకమైన మోపుతున్నారు కానీ వాటిని రుజువు చేయలేకపోతున్నారు. చూడండి, రుజువు లేని నిందలు, రుజువు లేని నేరములు మోపేవారు కుప్పలు తెప్పలుగా ఉన్నారు. రుజువులు ఉండవు, వాటికి ఆధారాలు ఉండవు. ఆధారాలు లేని రుజువులు, రుజువు లేని నిందలు అనేకమైనవి నీతిమంతుల మీద మోపుతా ఉంటారు. కొంతమంది పని నింద మోపటమే. ఏ నిందలు అంటే రుజువు ఉండదు, వాటికి వాస్తవం ఉండదు. నోరొకటి ఉంది కాబట్టి వాగి అది చేశాడు, ఇది చేశాడు, ఇతను పలాని వాడు, ఇతను పలాని వ్యక్తి, ఏం అలాంటి ఆమె, ఏమో అలాంటి వ్యక్తి అని వ్యక్తుల గురించి, మనుషుల గురించి, తోటివారి గురించి ఆ ఏం చేస్తారంటే అబద్ధంగా మాట్లాడి ఆధారం లేని నిందలు కుటుంబాల్లో గొడవలు పెట్టి అనేకమైన మోపుతా ఉంటారు. కుటుంబాల్లో చిచ్చు పెట్టే గొడవలు అనేకమైన మోపి అబద్ధంగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ యూదులు అదే చేస్తున్నారు. పౌలు గారు కూడా ఏమంటాడంటే ఎనిమిదో వచనంలో, అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రమును గూర్చి గాని, దేవాలయమును గూర్చి గాని, కైసరియను గూర్చి గాని నేనెంత మాత్రమునో తప్పిదము చేయలేదని సమాధానం చెప్పెను. అయితే ఫెస్తు యూదుల చేత మంచివాడనిపించుకున్న వాళ్ళని యెరూషలేమునకు వచ్చి అక్కడ నా ఎదుట ఈ సంగతులను గూర్చి విమర్శించబడుటకు నీకిష్టమని పౌలును అడిగాను. చూచారా ఎంత ప్లాన్ చేస్తున్నాడు పౌలు గారేమో, నేను ఎవరి విషయంలో తప్పిదము చేయలేదు, దేవాలయ విషయం కానీ, ఆ ప్రజల విషయం కానీ, కైసరియా విషయం కానీ, ఎవరి విషయంలో నేను తప్పు చేయలేదు, నేను ఎవరి విషయంలో పొరపాటు చేయలేదు అని తన వాస్తవాన్ని, తన సత్యాన్ని ఆయన చెప్పుకుంటుంటే ఈ పెస్తంట యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలని, సరే నువ్వు విమర్శించబడటానికి, నీ న్యాయం తీర్చుకోవటానికి యెరూషలేముకు వస్తావా, అక్కడ న్యాయం తీరుద్దాంలే, అక్కడ నువ్వు మాట్లాడుతూ గానిలే అంటే యెరూషలేముని తను తీసుకురా తీసుకొస్తే త్రోవలో ఏదో ఒక రీతిగా వారు కాచుకొని ఉంటారు, పౌలు గారిని చంపవచ్చు. యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలని ఈ ఫెస్తు ఇలాంటి ఇలాంటి మరి కార్యక్రమానికి తలపెడతా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎవరు ఎవరి దృష్టిలో మంచివాడు అనిపించుకోవాలని యథార్థవంతుల మీద నింద వేయటం, ఎవరి దృష్టిలోనో డబ్బు సంపాదించుకోవాలని, ఎవరో డబ్బు ఇస్తారని, ఎవరో సహాయం చేస్తారని యథార్థవంతుల మీద నిందలు మోపటం అది చాలా తప్పిదము. ఆనాడు ముప్పై వెండి నాణెముల కోసము ఈ ఇస్కరియోతు యూదా చూడండి అధికారుల దగ్గరికి వెళ్ళి డబ్బు కోసం ఆశపడి యేసు ప్రభువునే వారికి అప్పగించాడు. దేని గురించి అంటే డబ్బున ఆశించి. ఈ ఫెస్తు కూడా, ఈ అధికారి కూడా యూదుల చేత మంచివాడు అనిపించుకోవాలనంట. మంచివాడు ఇతను తీసుకొస్తే అందరు నాకు జైజేలు చెప్తారు కాబట్టి ఒక చెడ్డ పని చేసి నేను మంచివాడిని అనిపించుకోవాలని చూడండి అట్లాగా మాట్లాడుతా ఉన్నాడు పౌలు గారిని. దేవుని బిడ్డలారా, ఆ తర్వాత చూడండి పౌలు గారు ఆ తర్వాత పదో వచనంలో, అందుకు పౌలు కైసరియా కైసరియు న్యాయపీఠం ఎదుట నిలవబడి ఉన్నాను, నేను విమర్శించబడవలసిన స్థలం ఇదే, యూదులకు నేను అన్యాయం ఏమీ చేయలేదని తమరికి బాగుగా తెలియను. నేనైతే అక్కడికి రాను, కైసరియా ఎదుటనే ఇక్కడ ఉన్నాను, నేను అక్కడికి రావాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డకు దేవుని యొక్క నడిపింపు, దేవుని యొక్క జ్ఞానం ఉంటుంది, ఎప్పుడు ఎక్కడ ఉండాలి ఏంటనేది. అందుకనే పౌలు ఒప్పుకోలేదు.
యెరూషలేమునకు రావటానికి పౌలు గారు ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఏం జరిగిద్దంటే ఇంకా పదకొండవ వచనములో, నేను న్యాయము తప్పి మరణమునకు తగినదేదియు చేసిన యెడల మరణమునకు వెనక తీయను, వీరు నా మీద మోపుచున్న నేరములలో ఏది నిజము కాని ఎడల నన్ను వారికి అప్పగించుటకు ఎవరి తరము కాదు, కైసరు ఎదుటనే చెప్పుకుందును అనుకునేను. నేను ఏ తప్పిదము చేయలేదు, నేను వారి పట్ల ఏ నేరము చేయలేదు కాబట్టి నేను అక్కడికి రావాల్సిన అవసరం లేదు, నేను ఇక్కడే నా యొక్క న్యాయాన్ని చెప్పుకుంటాను, వారికి నన్ను అప్పగించడానికి ఇది ఎవరి తరము కాదని పౌలు గారు ఏం చేస్తున్నాడంటే చెబుతా ఉన్నాడు. నిజంగానే దేవుని బిడ్డలారా, దేవుని ఆజ్ఞ లేనిది, ఆయన నిర్ణయము లేనిది ఏది కూడా మన జీవితంలోకి అనుమతించబడదు. మన జీవితంలో ఏ ప్రమాదం జరగటానికి దేవుడు మనలను ఎవరికి అప్పగించడు. పౌలు గారి చుట్టూ మరణం మరణం, చంపాలి చంపాలి అని పరిస్థితులు ఎన్ని ఉన్నా కానీ పౌలు గారి పక్షాన్ని ఏముందంటే న్యాయం ఉంది, వాస్తవం ఉంది. ఆయన వాస్తవములో న్యాయములో నిలిచి ఉన్నాడు కాబట్టి వంద అబద్ధాలు ఆయన ఎదుటున్నా గానీ ఒక సత్యం ఎదుట ఆ అబద్ధాలు నిలబడలేకపోతున్నాయి. వంద మంది వంద రకాలుగా మాట్లాడుతున్నా గానీ పౌలు గారు తన వాస్తవాన్ని ప్రజలకు మరి న్యాయవాదుల ఎదుట మరి అధికారుల ఎదుట తన వాస్తవాన్ని తెలియజేస్తున్నాడు. అలాగున దేవుని బిడ్డలారా చెబుతా ఇంకా కొన్ని సందర్భాలు జరుగుతా ఉన్నాయి జరుగుతా ఉన్నాయి. అనేక ఫిర్యాదులు తీసుకొని ప్రధాన యాజకులు గాని యూదులు గాని చంపాలని న్యాయపీఠం ఎదుట న్యాయపీఠం ఎదుట అనేకమైన విషయాలు పౌలు గారి మీద మరి నిందలు వేస్తా ఉన్నారు. ముఖ్యంగా అతని మీద మరి పౌలు గారి మీద ఉన్న నింద ఏంటంటే పదిహేడవ వచనం చదివితే, కాబట్టి వారు అక్కడికి కూడి వచ్చినప్పుడు నేను ఆలస్యం ఏమీ చేయక మరునాడు న్యాయపీఠం మీద కూర్చుండి ఆ మనుషుణ్ణి తీసుకొని రమ్మని ఆజ్ఞాపించితిని. నేరం మోపిన వారు నిలిచినప్పుడు నేను అనుకునే నేరములలో ఒకటైనను అతని మీద మోపిన వారు కారు. అయితే తమ మతమును గూర్చి చనిపోయిన యేసు అను ఒకని గూర్చి అతనితో వారికి కొన్ని వాదములు ఉన్నట్టు కనబడెను. అసలుకి ఇందులో ఉన్నటువంటి వారికి దేవుని బిడ్డలారా వాదం ఏంటంటే యేసును గురించినటువంటి బోధే వారికి ఉన్న పెద్ద వివాదముగా ఆ అదే అన్నట్లుగా ఇక్కడ ఉన్నటువంటి న్యాయవాదులకు కూడా అధికారులకు కూడా ఏముందంటే తెలుస్తుంది. ఆయన మీద ఇంకా వేరే వేరే నేరాలు ఇంకా ఏదో ఉన్నాయి అనుకున్నా గానీ ఏ నేరం లేదు. వారికి ఉన్న ఒకటే ఒకటి ఏంటంటే యేసును గురించి చెబుతున్నాడు కాబట్టి వారి మీద ఉన్నటువంటి కోపం ఆ యేసును గురించి చెబుతున్నందుకే ఆయన్ని అంతలాగా పగబట్టారని అధికారి కూడా తెలియజేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, పౌలు గారు దేవుని గురించి చెప్పాడు, యేసు ప్రభు గురించి చెప్పాడు. ఏమని చెప్పాడంటే పౌలు గారి బోధ ఏంటంటే ఇరవయో వచనంలో ఆ యేసు బ్రతికి ఉన్నాడని పౌలు చెప్పెను, నేనట్టి వాదముల విషయమే ఎలాగ విచారింపవలనో ఏమియు తోచక యెరూషలేమునకు వెళ్ళి అక్కడ వీటిని గూర్చి విమర్శించబడుటకు అతనికి ఇష్టమేమో అని అడిగి తిని. చూచారా, ఆ పౌలు గారంట ఆ యేసు బ్రతికున్నాడని పౌలు చెప్పెను. ఇలాంటి వాదములు యేసు ప్రభు గురించి చెప్పటం, యేసు ప్రభు గురించి బోధించటం, అది వారు ఏం చేస్తున్నారంటే దాన్ని ఒక వాదముగా తీసుకున్నారు, దాన్నే పెద్ద వాదముగా చేస్తున్నారు అని పౌలు గారి మీద చెబుతున్నారు. నిజంగానే యేసు ప్రభు వారు ఏమై ఉన్నాడంటే ఆయన పునరుద్ధానుడు. పౌలు గారు చెప్పిన బోధ ఏం తప్పిదమేం కాదు. యేసు ప్రభు వారు పునరుద్ధానుడుగా లేచాడు. ఆయన అందరికీ కనపడ్డాడు. అందరు జన సమూహం అంతా ఆయన చూచారు. నలభై దినాలు ఆయన కనపడ్డాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి మరలా తిరిగి పునరుద్ధానుడుగా లేచాడు. కాబట్టి యేసు ప్రభు బ్రతికున్నాడని పౌలు గారు చెబుతా ఉన్నాడు. ఆయన బ్రతికి ఉన్న సజీవుడైనటువంటి దేవుడే ఉన్నాడని. చూడండి, మనం సువార్తలలో చూస్తే మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం చదివితే, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే ఆయన లేచి ఉన్నాడు. మగ్దలేని మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. అప్పుడు ఆ సమాధి అంత ఖాళీగా ఉండగా దూత ఏమని మాట్లాడుతుందంటే, ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టుగా ఆయన లేచి ఉన్నాడు. అదే విధంగా లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆరో వచనంలో, మీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇంకా గలిలయలో ఉన్నప్పుడు. చూచారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. సజీవుడైన వారిని మీరు ఎందుకు మృతులలో వెతుకుతున్నారు? యేసు ప్రభు వారు ఏమై ఉన్నాడంటే ఆయన సజీవుడైన దేవుడు. నేను మొదటి వాడును, కడపటి వాడును, యుగ యుగాలు జీవిస్తున్న వాడును, మృతుడినైతును గాని యుగ యుగాలు జీవిస్తున్నానని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. యేసు ప్రభు వారు చనిపోయి సమాధిలో ఉన్న దేవుడు కాదు. ఆయన పునరుద్ధానుడుగా లేచాడు, ఆయన మృత్యుంజయుడుగా లేచాడు. మరణాన్ని మరణింపజేసి సమాధిని గెలిచి మృత్యుంజయుడుగా లేచిన వాడే గొప్ప దేవుడే యేసు ప్రభు వారు. ఆయన పునరుద్ధానుడు. అందుకని ఆ పునరుద్ధాన సువార్త అపోస్తులు పేతురు, యోహాను వారు బోధిస్తున్నారు. దర్శనాన్ని పొందుకొని యేసు ప్రభు స్వరాన్ని విన్నటువంటి పౌలు కూడా, పౌలు గారు కూడా యేసు బ్రతికే ఉన్నాడు, ఆయన సజీవుడు, ఆయన సమాధిలో ఉన్న దేవుడు కాదు అని ఆ యూదులకు బలముగా సాక్ష్యం ఇస్తున్నాడు. అదే ఆ నేరము, ఆ బోధ ఆ బోధే వారికి నచ్చక పౌలు గారిని చంపాలి, ఇలాంటి బోధ వినపడకూడదు, ఖండితంగా చెబుతున్నాడు, బలంగా చెబుతున్నాడు, బలమైన మాట చెబుతున్నాడు. అందుకనే పౌలుని చంపాలి చంపాలని త్రోవలో కాచుకొని ఉన్నారు. అధికారులకు వెళ్ళి చెబుతా ఉన్నారు, వారిని ఆట మరి ఆకట్టుకుంటున్నారు అధికారులను కూడా. ఏమనంటే పౌలు గారిని రప్పించు బయటికి, యెరూషలేము మార్గంగా తీసుకురా, అతన్ని మేము చంపటానికి కాచుకొని ఉన్నాము అని దేవుని బిడ్డలారు ఎలాగ చేస్తున్నారు. యేసు ప్రభు మాత్రం ఆయన సజీవుడు. పౌలు గారు చెప్పే బోధ పునరుద్ధానం గురించినటువంటి బోధ.
దేవుని బిడ్డలారా, మన దేవుడు మృతుల్లో ఉన్న దేవుడు కాదు. మనం కూడా ఆయన పుట్టుకను గురించి, ఆయన మరి సిలువను గురించి, ఆయన పునరుద్ధానం గురించి మనము సువార్త చెప్పవలసిన వారమే ఉన్నాం. సువార్త అంటే మరి ఏదేదో కాదు, కానీ ఆయన జననము, ఆయన మరణము, ఆయన పునరుద్ధానము, ఆయన రాకడ. అలాగున దేవుని బిడ్డలారా, ఇలాంటి వాక్యాన్ని పౌలు గారు ఏం చేస్తున్నారంటే యూదుల మధ్య ధైర్యముగా యేసు ప్రభు గురించినటువంటి సువార్తను పౌలు గారు అందిస్తా ఉన్నాడు. యేసు ప్రభువుని గురించినటువంటి బోధ పౌలు గారు చేస్తా ఉన్నాడు. అది నచ్చక పౌలు గారిని చంపాలనే త్రోవలో కాచుకొని ఉన్నారు కాచుకొని ఉన్నారు. పౌలు గారు ఎప్పుడు దొరుకుతాడా, దొరికిన వెంటనే చంపాలి, చంపాలి, చంపాలి. దేవుని బిడ్డలారా, మరణానికి దేవుడు ఆయన అనుమతి లేకుండా ఎవ్వరికి మనలను అప్పగించడు. మన మీద దేవుని బిడ్డలారా ఎవరు వచ్చి చెయ్యి వేయటానికి కూడా దేవుడు ఆ పరిస్థితికి మనల్ని అప్పగించడండి. మనల్ని ఆయన కృపతో కాపాడుతాడు, ఆయన దయతో కాపాడుతాడు. మన చుట్టూ ఆయన దూతలను కావలిగా ఉంచుతారు. తొంభై ఒకటో కీర్తనలో దేవుని వాక్యం ఏమని సెలవిస్తున్నా ఉందంటే, తొంభై ఒకటో కీర్తనలో దేవుని వాక్యం చెబుతా ఉంది కదా, పన్నెండు పదకొండు పన్నెండు వచనాలు, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. చూచారా, దూతలకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. పాదములకు రాయి తగలకుండానే వారు కాపాడుతా ఉంటే ప్రాణానికి హాని జరిగేటట్టుగా దేవుడు మనల్ని అప్పగించడు. ఆయన అనుమతి లేకుండా, ఆయన చిత్తము లేకుండా మన ఊపిరి పోవటం అసాధ్యం. అది అది సాధ్యమయ్యే పని కాదు. ఆయన చిత్తమైతే మనలో ఉన్న ప్రాణం పోవాల్సిందే తప్ప ఎవరో వస్తారు, ఎవరో చంపుతారు అన్న భయం మనకు అవసరం లేదు. ఎందుకంటే ఆయన మన పాదములకు రాయి తగలకుండా కాపాడే దేవుడు. మన మార్గములన్నిట్లో ఆయన కృప, ఆయన సన్నిధి నిలిచి ఉంది. మన మార్గములన్నిట్లో ఆయన కృపతో మనలను కాపాడుతున్న దేవుడు. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం ఏం చేయాలంటే ఇక దేని విషయంలో భయపడొద్దు. పౌలు గారు తన వాదాన్ని తను చెప్పుకున్నాడు, తన పరిస్థితిని తాను చెప్పుకున్నాడు. ఎన్ని పరిస్థితులున్నా, ఎన్ని ఆటంకాలున్నా పౌలు గారు భయపడకోకుండా ఏం చేస్తున్నాడంటే దేవుడు విడిపిస్తాడనే ఒక అపారమైన నమ్మకము, దేవుడు తప్పిస్తాడనే ఒక బలమైన విశ్వాసము పౌలు గారిలో నానాటికి అది పెరుగుతానే ఎన్ని పరిస్థితులు వచ్చి ఆ కైసరియాలోనే ఆ యొక్క అధికారుల మధ్యన తిరుగుతున్నప్పుడు కూడా, రోజులు గడుపుతా ఉన్నప్పుడు కూడా ఆయన ఓపికగా ఉన్నాడు. దేనికంటే మంచి పని చేసి చెడ్డ పని చేశాడని కాదు. పౌలు గారు సువార్త కోసమే బాధనంతా ఎదుర్కొంటున్నాడు. పౌలు గారు దేవుని వాక్యం చెప్పి శ్రమను ఎదుర్కొన్నాడు. పౌలు గారు దేవుని పనిచేసి ఈ ఆటంకాలు ఎదుర్కొంటున్నాడు. కొన్నిసార్లు దేవుని పనిచేసి మనం అధికారుల ఎదుటికి తీసుకురాబడవలసిన అవసరం వచ్చింది. కొన్నిసార్లు నాయకుల ఎదుట నిలబడవలసి వచ్చింది. కొన్నిసార్లు పెద్దల ఎదుట నిలబడవలసి వచ్చింది. అయినా కూడా మనం భయపడవలసిన అవసరం లేదు. దేవుని నిమిత్తమే, దేవుని రాజ్యము కొరకే మనము నమ్మకంగా ధైర్యంగా మన పక్షాన దేవుడే న్యాయం తీరుస్తాడు కాబట్టి మనం వెళ్ళిపోవాల్సిందే. పౌలు గారు అనేకులు ఎదుట నిలబడ్డారు. అయినప్పటికి కూడా అతని యందు ఏ నేరాలు అనేకమైన మోపారు కానీ వాటిని రుజువు చేయలేకపోయారంట. రుజువు చేయలేని వాస్తవము కాని వంద నేరములు మన మీద మోపుతారు, సేవలో గాని విశ్వాస జీవితంలో గాని. వాస్తవము కాని అవాస్తవమైన వంద మాటలు మన మీదకి వస్తాయి. వాటిని బట్టి మనం చలించిపోయి బాధపడి ఆగిపోయే వారంగా ఉండొద్దు. క్రీస్తులో మనం సాగిపోయే వారంగా ఉండాలి. ఆయన మీద పూర్తి నమ్మకముతో, ఆయన మీద పూర్తి విశ్వాసముతో పౌలు గారు చెప్పినట్లుగా బ్రతుకుట క్రీస్తే, చావైన లాభమే. అదే పౌలు గారి యొక్క గొప్ప మరి మంచి మాట. అలాగా బ్రతుకుట క్రీస్తే, చావైనా నాకు లాభమే అని అలాగ వెళ్ళిపోయాడు. అలాంటి శ్రేష్టమైన అనుభవం, అలాంటి శ్రేష్టమైన భక్తి జీవితం. పౌలు గారు చెప్పింది చంపటానికి అంత అనేకమైన ప్రజలు ఆయన్ని కాచుకొని ఉన్నా, చుట్టూ ఉన్నా దేవుడు ఆ పరిస్థితికి అప్పగించలేదు. వారి నుండి ఆయన కాపాడాడు. వారి నుండి వారిని పౌలు గారిని వారి నుండి పౌలు గారిని విడిపించాడు. అందుకనే పౌలు గారు అంటాడు, సింహము లాంటి పరిస్థితులు, సింహము నోట నుండి నన్ను తప్పించావయ్యా, అలాంటి పరిస్థితుల నుంచి నన్ను విడిపించావయ్యా నీ కృప ద్వారా అని పౌలు గారు మరి కొన్ని పత్రికలలో రాస్తా ఉంటాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు ప్రతి పరిస్థితుల్లో మనల్ని విడిపిస్తాడు, మనల్ని కాపా కాపాడుతాడు. కాబట్టి అలాగున ఆయన మాటలు బట్టి బలపరచబడి ముందుకెళ్దాం. దేవుడి కొద్ది మాటలు మన హృదయములో స్థిరపరచును గాక. ఈ మాటల చేత ప్రభు మనల్ని బలపరచును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం విన్న వాక్యాన్ని బట్టి. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలయ్యా. ఇంతవరకు మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీ నామాన్ని స్తుతిస్తున్నామయ్యా. అయ్యా, పౌలు గారు నీ పని నిమిత్తమే ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టములు ఎదుర్కొన్నాడయ్యా. ఇదిగో యూదులైతే నాయన అతని మీద అనేకమైన నేరాలు మోపారు కానీ వాటిని రుజువు చేయలేకపోయారు. పౌలు గారి మీద అనేకమైన నిందలు వేశారు కానీ వాటిని అయ్యా రుజువు చేయలేకపోయారు. త్రోవలోనే చంపాలని పొంచి కాచుకొని ఉన్నారయ్యా, కన్ను మరణానికి అప్పగించలేదు. అయ్యా పౌలు గారు తన వాస్తవాన్ని, తన యొక్క అయా ప్రభు న్యాయాన్ని చెప్పుకున్నాడు. ప్రభు తన తరపున తన పరిస్థితిని చెప్పుకున్నాడయ్యా. నీవే పౌలుని మీరు పౌలు గారిని మీరు కాపాడినందుకు వందనాలు దేవా. అయ్యా మాపై కూడా నీ కృప కొరకు స్తోత్రాలయ్యా. ఇదిగో ప్రతి పరిస్థితిలో అయ్యా అయ్యా మీ యొక్క దాసులు మా పితరులు అయ్యా నీ మీద ఆధారపడినట్లుగా మేము కూడా ఆధారపడటానికి సహాయం చేయండి ఆయన. నీ కృప ద్వారా మీరు మమ్మల్ని నడిపించండి. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు. పౌలు గారు యేసు బ్రతికున్నాడని నిన్ను గురించి చెప్పాడయ్యా, నీ బోధనే చెప్పాడు. అందుకని అనేక శ్రమలు ఎదుర్కొన్నాడు. నిన్ను గురించి చెబుతున్నప్పుడు, నీ బోధన చెబుతున్నప్పుడు ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు వస్తాయి. అయినా ధైర్యంగా ముందుకెళ్ళటానికి నీ కృప మాపై ఉండును గాక దేవా. నీ కృపతో నింపి బలపరిచి సహాయము చేయమని అయ్యా ఈ మాటల చేత మా అందరిని మీరు బలపరిచినందుకు మీ నామాన్ని ఘనపరుచుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ మాటలు విన్నా మీ అందరికీ మరొకసారి నిండు వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.